Hari Om Sai. అందరికీ మృకృతి యోగ నిలయం, అందరికీ యోగా, అందరికీ ఆరోగ్యం. ఛాలెంజింగ్ వెయిట్ లాస్ ఎండింగ్ డేకి వచ్చేసిందండి, ట్వంటీ ఫోర్త్ డే. అయితే twenty fifth ending day live program ఉంటుంది. ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకోకుండా మన సబ్స్క్రైబర్స్ అందరూ చూడాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. అసలు ఈ ఛాలెంజింగ్ వెయిట్ లాస్లో ఐదు నుంచి ఎనిమిది కేజీలు భోజనం తింటూ ఎలా తగ్గుతారు అనేది మీకు ఒక పెద్ద డౌట్ ఉండొచ్చు. ఆ డౌట్ని క్లారిఫై చేయడం కోసమే ఈ యొక్క చిన్న చిరు ప్రయత్నం. అయితే Friday tenth evening eight forty ఫైవ్కి మనకి లైవ్ ప్రోగ్రామ్ ఉంటుంది. Don't miss, ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా చూడండి. అయితే అర్ధఉష్ట్రాసన మూమెంట్ అండ్ పోస్టర్ హోల్డ్ చేస్తున్నారు. పోస్టర్ హోల్డ్ కంప్లీట్ అయిపోయింది. Again Padahastasana posture hold and after continue మళ్ళీ అగైన్ మూమెంట్. ఈ విధంగా alternative twenty five twenty five ending పోస్టర్స్కి complementary poster ఇది. మళ్ళీ అగైన్ వెయిట్ ఇంక్రీజ్ అవ్వకుండా, బాడీ పంపింగ్ అవ్వకుండా ఈ విధంగా లాస్ట్ ఫైవ్ డేస్ నుంచి మనం చెప్తున్నాం. ఇక నెక్స్ట్ పోస్టర్ వచ్చేసేసి two and half feet leg gap, side bending, body bend stretch, hand raise up and hold, left right bending stretch, long inhale, long exhale. Breath ఎక్కడ కూడా మిస్ అవ్వకుండా స్లోగా మూమెంట్ చేయాలి. Twenty five twenty five three rounds. ఈ విధంగా త్రీ రౌండ్స్. మనం ఇక్కడ చూపించేది ఒక రౌండే, బట్ నేను కంపల్సరీగా చెప్తున్నాను టూ రౌండ్స్ అని. దాన్ని ఎక్కడ కూడా మిస్ అవ్వకుండా మీరు దాన్ని ఫాలో అవుతూ చేయాలి. కొంచెం షోల్డర్ పెయిన్ అనిపించింది అనుకోండి, బ్రేక్ తీసుకుని మళ్ళీ కంటిన్యూ చేయడం. ఇక నెక్స్ట్ వన్ పోస్టర్ వచ్చేసేసి hand set back support to side leg movement, raise up. ఇట్లా లెగ్ పైకి లేపి మూమెంట్ చేస్తూ ఉండాలి. ఇది థైస్కి చాలా ఎఫెక్టివ్గా రిజల్ట్ ఉంటుంది. అలానే లోయర్ అబ్డమన్కి కూడా sides, shoulder strength. Okay, migraine ఏదైనా ఉన్నా కానీ మనకి ఆటోమేటిక్ రిలీజ్ అవుతుంది. ఎందుకంటే హ్యాండ్ సెట్ బ్యాక్ సపోర్ట్ పెట్టినప్పుడు సర్వైకల్ నెక్ ఉంటుంది కదా మనకి, అక్కడ ఆ మజిల్ని ప్రెస్ చేస్తూ హ్యాండ్స్ తోటి స్లోగా హ్యాండ్ని మూవ్ చేస్తూ ఉండాలి లెఫ్ట్ రైట్కి. ఈ విధంగా చేస్తున్నప్పుడు హ్యాండ్ హెడ్ బ్యాక్ సపోర్ట్ ఉన్నప్పుడు ఆ నర్వ్స్ ఫ్రీ అవుతుంది. సో మైగ్రేన్ కూడా తగ్గే chances twenty to thirty percent ఉందన్నమాట. మనం కంటిన్యూగా డైలీ చేస్తే ఆ మైగ్రేన్ అనేది తగ్గుతుంది. నెక్స్ట్ కాంప్లిమెంటరీ పోస్టర్ శవాసనంలో ఈ విధంగా. సో ఎట్ ఎ టైం మనకి లోయర్ అబ్డమన్కి ప్రెషరు ప్లస్ నెక్కి స్ట్రెంగ్తెన్ అండ్ హ్యాండ్స్ కూడా షోల్డర్స్కి ఎల్బో జాయింట్కి స్ట్రెంగ్తెన్ ఈ విధంగా. సో ఇక్కడ నీ ఫోల్డ్ ఫోల్డ్ చేసి చేయటం వల్ల నీస్కి కూడా ఒక మంచి కాఫ్ మజిల్కి నీ జాయింట్కి స్ట్రెంగ్తెన్. ఏమన్నా మనకి స్పేస్ ప్రాబ్లం ఉన్నా, నీ జాయింట్ పెయిన్ ఉన్నా కానీ ఈ విధంగా ఫోల్డ్ చేసి చేస్తున్నప్పుడు ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి మనకి. ఇక ఆఫ్టర్ స్లోలీ రిలాక్స్. ఇది ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ చేయాలి. Ten minutes relax, go to Shavasana, just relax ten minutes, breathe in, breathe out. Hari Om Sai.